హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వసుకి జ్వరంగా ఉంది అని వసుని చూడాలి అనిపించి రిషి వస్తాడు కదా. వసు బెడ్కి దగ్గరగా చైర్ వేసుకుని కూర్చుని వసుని చూస్తూ ఉంటాడు.
వసు కదులుతున్నట్టు అనిపిస్తుంది. వసు కళ్ళు తెరుస్తుందేమో, చూసేస్తుందేమో నన్ను, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటాడు. వసు కళ్ళు మూసుకునే ఉంటుంది, కానీ తన చెయ్యి మాత్రం దేనికోసమో వెతుకుతూ ఉంటుంది. రిషి ఆ చేయి వంక చూసి ఏం కావాలి అని అనుకుంటూ చుట్టూ చూస్తాడు. పక్కనే టేబుల్ పైన బొమ్మ కనిపిస్తూ ఉంటుంది. ఓ, ఈ బొమ్మ కోసమా అని ఆ బొమ్మని తీక్షణంగా చూస్తాడు. అది చిన్నప్పుడు రిషి బొమ్మే. ఆ బొమ్మని చేతుల్లోకి తీసుకుని చిన్నప్పుడు జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటాడు రిషి. రిషి రూమ్లో నుండి వసు ఆ బొమ్మను తీసుకుని పరిగెట్టుకుని వచ్చేస్తూ ఉంటుంది. రిషి అది చూసి, ఏయ్ నా బొమ్మ ఎందుకు తీసావు అని కోప్పడుతూ ఉంటాడు. ఏ నీ బొమ్మ కాదు, మావయ్య నా కోసం తీసుకొచ్చారంట, నీ రూమ్లో ఉంది అని చెప్తే తీసుకోవడానికి వచ్చాను, తీసుకువెళ్తున్నాను, ఇది నా బొమ్మ అని అంటూ ఉంటుంది వసు. నా బొమ్మ నేను ఇవ్వను అని అంటూ ఉంటాడు రిషి. ఇది నా బొమ్మ అని అంటుంది వాసు. అలా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు. అంతలో జగతి మహేంద్ర వాళ్ళ దగ్గరికి వస్తారు. ఏమైందమ్మా అని అంటుంది జగతి. అత్త చూడు, ఈ బొమ్మ నా కోసమే మావయ్య తీసుకొచ్చారు అని చెప్పారు కదా మావయ్య, రిషి బావది అంటున్నాడు, ఇవ్వను అంటున్నాడు అని అంటూ ఉంటుంది చాలా అమాయకంగా వాసు. రిషి, నీకు తెచ్చిన టాయ్స్తో పాటు ఈ టాయ్ కూడా నీ గదిలోనే పెట్టేశాను, మర్చిపోయానురా, అది వసు కోసమే తీసుకొచ్చాను, ఇచ్చే నాన్న అని అంటాడు మహేంద్ర. డాడ్, మీరు మర్చిపోయారు కదా, అది నా బొమ్మలతో కలిసిపోయింది, అది నా రూమ్లో ఉంది కాబట్టి అది నా బొమ్మే, నేనెవరికి ఇవ్వను అని అంటాడు రిషి. రిషి, నీకు కావాలి అంటే ఇంకొకటి తెప్పిస్తాను, అది వసుకి ఇచ్చే నాన్న, అది వసుదే అని చెప్పేశాను అని అంటూ ఉంటాడు మహేంద్ర. నాకు ఈ బొమ్మ కావాలి, నేను ఇవ్వను అని లాక్కుంటూ ఉంటాడు. వసు కూడా నేనివ్వను, నాకు కావాలి అని వసు లాక్కుంటూ ఉంటుంది. ఇద్దరు ఆ బొమ్మని లాక్కుంటూ ఉంటారు. అంతలో లక్ష్మి వస్తుంది. నాన్న రిషి, నీకోసం నేను కొత్త బొమ్మ తీసుకొచ్చాను అని ఒక కార్ టాయ్ని రిషికి ఇస్తుంది. వావ్ నానమ్మ, ఈ బొమ్మ చాలా బాగుంది అని ఆ బొమ్మని వదిలేస్తాడు. వసు ఆ బొమ్మని గట్టిగా పట్టుకుంటుంది. వసు అలా బొమ్మని గట్టిగా పట్టుకునేసరికి రిషి అయ్యో చేజారిపోతుంది అని అనుకుంటూ, ఏ ఆ బొమ్మ నాకు ఇచ్చే అని అంటూ ఉంటాడు. లక్ష్మి, రే రిషి, ఈ బొమ్మ చూడు ఎంత బాగుందో. అదేం బాలేదు నాన్న, అది దానికిచ్చే, లేకపోతే ఈ బొమ్మ కావాలని పేచీ పెడుతుంది.
అర్థమవుతుందా అని మెల్లగా రిషితో అంటుంది. ఇలాంటి బొమ్మలు చాలానే ఉంటాయి నాన్న, చూడు ఈ కార్ టాయ్ ఎంత బాగుందో, ఇలాంటి కార్ టాయ్ మీ ఫ్రెండ్స్లో ఎవరి దగ్గరైనా ఉందా అని అంటూ ఉంటుంది. లేదు, మా ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర లేదు అని అంటాడు రిషి. చూసావా, ఈ కార్ టాయ్ నీ దగ్గర ఉంది అంటే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా నిన్ను ఈ కార్ టాయ్ ఇమ్మని అడుగుతారు. అప్పుడు చూడు నువ్వు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావో వాళ్ళందరూ నిన్ను అడుగుతూ ఉంటే అని అంటూ ఉంటుంది. అవును, ఈ కార్ టాయ్ చాలా బాగుంది అని అంటూ ఉంటాడు రిషి. అలా రిషిని డైవర్ట్ చేసి ఆ కార్ టాయ్ని ఇచ్చి ఆ బొమ్మని వసుకి ఇచ్చేలా చేస్తుంది లక్ష్మి. టాయ్ని పట్టుకొని చిన్నప్పుడు జరిగిందంతా గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటాడు రిషి. ఇంత భద్రంగా దాచుకున్నావా? నిజం చెప్పాలంటే ఈ బొమ్మ మీద నాకంత ప్రత్యేకమైన ఇష్టమేమీ లేదు. కాకపోతే నువ్వు తీసుకున్నావు అని నీకు దక్కకూడదు అని ఆ రోజు నీతో గొడవ పడ్డాను, ఆ బొమ్మ నాకే కావాలి అని. కానీ ఇప్పుడు తలుచుకుంటే చాలా సిల్లీగా అనిపిస్తుంది అని ఆ బొమ్మని చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. ఆ బొమ్మ చేతికి దొరకపోయేసరికి వసు బద్ధకంగా కనులు తెరవాలి అని ప్రయత్నిస్తూ ఉంటుంది. టాబ్లెట్స్ వేసుకుని పడుకోవడంతో మగతగా ఉండి కనులు తెరవలేకపోతూ ఉంటుంది. అది గమనించి రిషి, వామ్మో ఇప్పుడు గనక కళ్ళు తెరిచిందంటే ఇంకంతే సంగతులు అని అనుకుంటూ ఆ బొమ్మని వసు చేతిలో పెడతాడు. వసు ఆ బొమ్మని హగ్ చేసుకుని పడుకుంటుంది. అది చూసి రిషి నవ్వుకుంటాడు. అలా చైర్లో కూర్చుని ముద్దొస్తున్నావే మరదలు పిల్ల అని అనుకుంటూ అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. వసు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఎవరో ఉన్నట్టు అనిపించి చైర్లో కూర్చున్నట్టు అనిపించి గట్టిగా అరవబోతూ ఉంటుంది. అది గమనించి రిషి ఏ అరవకు అని రిషి వసు నోరుని మూస్తూ ఉంటాడు. వసు క్లియర్గా చూసి రిషి బావా అని అంటుంది. హా నేనే, అరవకు అని అంటూ ఉంటాడు. ఇదేంటి ఈ టైంలో నువ్వేంటి నా రూమ్లో అని అంటుంది చాలా ఆశ్చర్యంగా. ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదేంటి? నీతో మాట్లాడాలని వచ్చాను, జ్వరం అని తెలిసింది, అందుకే చూడాలనిపించి వచ్చాను అని అంటూ ఉంటాడు. ఉదయం కూడా రావచ్చు కదా, ఇలా అర్ధరాత్రులు రావాలా అని అంటుంది వసు. నీతో ఒక విషయం మాట్లాడాలి, ఇలా రా అని బాల్కనీలోకి తీసుకెళ్తాడు రిషి వసుని. ఏంటి ఏం మాట్లాడాలి బావా అని అంటుంది వసు. వసు మనం పెళ్లి చేసుకుందామా అని అంటాడు. ఏంటి బావా ఏదో అన్నట్టున్నా, నాకు సరిగా వినిపించలేదు, చెప్పు ఏదో చెప్తున్నావు కదా అని అంటూ ఉంటుంది. నిజంగా వినిపించలేదా అని అంటాడు రిషి. వినిపిస్తే మళ్ళీ ఎందుకు అడుగుతాను బావా అని అంటుంది వసు. సరే నీకు వినిపించలేదు కదా అని వసుకి దగ్గరగా వచ్చి వసు కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, వసు నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మనం పెళ్లి చేసుకుందాం వసు అని చెప్తాడు. ఇప్పుడే కదా ప్రపోజ్ చేసావు, అప్పుడే పెళ్ళా అని అంటుంది వసు నవ్వుతూ. రిషి కూడా నవ్వి వసుని హగ్ చేసుకుంటాడు. అంతలో ఏదో శబ్దం వినిపించి సడన్గా మెలకు వస్తుంది రిషికి. అలా వసుని చూస్తూ ప్రేమగా అలా ఎప్పుడు పడుకుంటాడో రిషికి తెలియదు. అలా నిద్ర పట్టేస్తుంది. కుర్చీలో కూర్చుని అలా నిద్రపోతాడు. సడన్గా మెలకు వచ్చేసరికి ఇదంతా కల, వసుకి నేను ప్రపోజ్ చేసినట్టు, తను యాక్సెప్ట్ చేసినట్టు, ఇదంతా కల కన్నానా అని అనుకుంటూ నవ్వుకుంటాడు. కొంతసేపు అయిన తర్వాత వసుకి ఎవరో తన నుదుటి పైన చేయి పెట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. కళ్ళు తెరిచి చూస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి రిషి కనిపిస్తూ ఉంటాడు. షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. రిషి తన ముఖాన్ని వసు ముఖానికి దగ్గరగా తీసుకొచ్చి నుదుటి పైన కిస్ చేయబోతూ ఉంటాడు. ఒక్కసారిగా ఉలిక్కపడి లేచి కూర్చుంటుంది వసు. చుట్టూ చూస్తుంది, ఎవరూ కనిపించరు. అదేంటి రిషి బావ వచ్చినట్టు అనిపించింది, ఇది నా కలనా, నిజంగా వచ్చాడేమో అనుకున్నాను. అయినా ఆయన గారు ఎందుకు వస్తారులే, ఇగో కదా అస్సలు రాడు అని అనుకుంటూ చైర్ వైపు చూస్తుంది. చైర్ బెడ్కి దగ్గరగా ఉండడంతో ఈ చైర్ అటు ఉండాలి కదా, ఇక్కడికి ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది. చైర్లో ఒక బుక్ కూడా ఉంటుంది. అదేంటి, నేను నిన్నేమి బుక్స్ కూడా చదవలేదు, ఈ బుక్ చైర్లోకి ఎలా వచ్చింది అని అనుకుంటూ ఆ బుక్ తీసి షెల్ఫ్లో పెడుతుంది. చైర్ని దాని యథాస్థానంలో పెడుతుంది. ఏంటి ఎక్కడ వస్తువులు అక్కడ లేనట్టు అనిపిస్తున్నాయి, ఏంటో వింతగా ఉంది. నేనే ఇవన్నీ చేసుకున్నానేమో, మర్చిపోయానేమో, అయినా నా రూమ్లోకి ఎవరు వస్తారులే అని అనుకుంటూ మళ్ళీ పడుకుంటుంది వసు. రిషి వసుకి ప్రపోజ్ చేసినట్టు కలగన్న తర్వాత టైం చూసుకుంటాడు. అప్పటికే మూడవుతూ ఉంటుంది. తెల్లవారుతుంది. ఈ టైంలో ఇక్కడ ఉంటే ఎవరైనా చూస్తే బాగోదు, త్వరగా వెళ్ళిపోవాలి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత వసుకి కల వస్తుంది. తర్వాత రోజు సుమిత్ర వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. గౌతమ్ చక్రం గారి దగ్గరికి వెళ్తాడు. చక్రం గారు టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటే గౌతమ్ ఆ టాబ్లెట్స్ తీసి చేతికి అందిస్తాడు. చక్రం గారు టాబ్లెట్ వేసుకుంటారు. టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత, నాన్న నీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటాడు. చెప్పు గౌతమ్, ఇప్పుడు నువ్వు జాబ్లో జాయిన్ అయ్యావు కదా, ఎలా ఉంటుంది అని అడుగుతూ ఉంటారు చక్రం గారు. బాగుంది నాన్న. నాన్న నీకు ఒక విషయం చెప్పాలి అని అంటాడు గౌతమ్. చెప్పురా అని అంటారు చక్రం గారు. నాన్న నువ్వు ఈ విషయంలో అర్థం చేసుకోవాలి అని అంటాడు. ఏ విషయం గురించిరా అని అంటాడు చక్రం గారు. నాన్న, వసు పెళ్లి టాపిక్ డిస్కస్ చేస్తున్నారంట. వసుకి ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంట. తను చదువుకోవాలి, జాబ్ చేయాలి, ఇలా చాలా కోరికలు ఉన్నాయని చెప్తుంది. తనని అర్థం చేసుకోకుండా తనకి బలవంతంగా పెళ్లి చేయడం కరెక్ట్ కాదు కదా నాన్న. ఇంట్లో వాళ్ళ మనమే అర్థం చేసుకోకుండా తన అభిప్రాయానికి గౌరవం ఇవ్వకుండా ఉంటే ఎలా నాన్న? తను ఇంకెవరితో చెప్పుకుంటుంది తన బాధని? తను ఎంత బాధపడుతుందో ఎవరికి అర్థం కావట్లేదు అని బాధపడుతుంది. నాన్న, ఒక్క విషయం నాన్న, వసు పెళ్లి చూడాలి అన్నది మీ కోరికైతే తన కోరికను కూడా గౌరవించడం మన బాధ్యత కదా నాన్న అని అంటూ ఉంటాడు గౌతమ్. చక్రం గారు ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు? ఇది నీకు కొంచెం బాధగా అనిపించినా తనకప్పుడే ఇష్టం లేదు అని చెప్తున్నప్పుడు మనం బలవంతం చేయకూడదు కదా నాన్న అని సర్ది చెప్తూ ఉంటాడు గౌతమ్. గౌతమ్, నువ్వు చెప్పింది కూడా నిజమేరా. వసుకి బలవంతంగా పెళ్లి చేయడం నాకు కూడా ఇష్టం లేదు. అప్పుడున్న పరిస్థితుల్లో తన జీవితానికి ఒక మార్గం చూపిస్తే బాగుంటుంది నేనున్నప్పుడే అని ఆలోచించాను. కానీ ఇప్పుడు నాకు ధైర్యం వచ్చిందిరా. ఇప్పుడు నాకు బాగానే ఉంటుంది కదా. ఒకవేళ నాకు ఏదన్నా అయినా నువ్వున్నావు చూసుకోవడానికి, ఆ ధైర్యం ఉంది అని అంటూ ఉంటాడు చక్రం గారు. నాన్న మీకేం కాదు అని అంటూ ఉంటాడు గౌతమ్. వసు తనకు ఇష్టం వచ్చినట్టే చదువుకుంటుంది, జాబ్ చేస్తుంది, ఇప్పుడు నీకు సంతోషమే కదా అని అంటారు చక్రం గారు నవ్వుతూ. Thanks నాన్న, thank you very much అర్థం చేసుకున్నందుకు. నిజంగా మీరు సూపర్ నాన్న అని అంటూ ఉంటాడు గౌతమ్. సరేరా, వసుని సంతోషంగా ఉండమను. వసు సంతోషంగా ఉంటే నాకు అదే చాలు. వసుని బాధ పెట్టే నిర్ణయం నేను తీసుకున్నందుకు నాకు చాలా బాధగా ఉంది అని అంటూ ఉంటారు చక్రం గారు. అయ్యో నాన్న, మీరున్న పరిస్థితుల్లో అప్పుడు అలా చేశారు. మీరు దాని గురించి ఆలోచించి మీరు బాధపడితే మీ ఆరోగ్యం పాడవుతుంది. ప్లీజ్ నాన్న, దాని గురించి ఆలోచించడం మానేయండి. కొన్ని కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు ఎదుటి వాళ్ళని బాధ పెడతాయి అని మనకు తెలియకుండానే అలా జరిగిపోతాయి. అవి సహజం నాన్న. అయిపోయిన దాని గురించి ఆలోచించకండి నాన్న. జరగవలసిన దాని గురించి మాత్రమే ఆలోచిద్దాము. మీరు తీసుకున్న నిర్ణయంలో ఎటువంటి తప్పు లేదు. మీరు అనవసరంగా ఆలోచించకండి. దాని ప్రభావం మీ ఆరోగ్యం మీద పడుతుంది. మీరు ఎటువంటి తప్పు చేయలేదు నాన్న అని అంటూ ఉంటాడు గౌతమ్. సరేరా, నువ్వు నాకు ధైర్యం చెప్పేంత పెద్దవాడు అయిపోయావు. వసుని జాగ్రత్తగా చూసుకోగలవు అన్న ధైర్యం కూడా వచ్చింది. ఇంకా నాకేం కావాలరా అని అంటూ ఉంటారు చక్రం గారు. సరే నాన్న, మీరైతే ఆ విషయం గురించి ఇంకా ఆలోచించరు కదా, నా మీదొట్టు అని అంటూ ఉంటాడు గౌతమ్ భయంగా. రే, నువ్వు అంత భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇంకా ఆ విషయం గురించి ఆలోచించను, ఇప్పుడే మర్చిపోతాను, సరేనా అని అంటారు చక్రం గారు నవ్వుతూ. Thanks నాన్న, thank you so much.
అని చక్రం గారి రూమ్లో నుంచి బయటకు వస్తాడు. వసు లేచి ఫ్రెష్ అయ్యి కూర్చుని ఉంటుంది.
వసు దగ్గరికి గౌతమ్ వస్తాడు. గౌతమ్ని చూసి అన్నయ్య అని అంటుంది. వసు నీకు ఒక గుడ్ న్యూస్ అని అంటాడు. గుడ్ న్యూసా? ఏంట్రా అది అని అంటుంది చాలా ఆశ్చర్యంగా. హా చెప్పేస్తారు పాపం అని అంటాడు గౌతమ్ వసుని ఆట పట్టిస్తూ. ఏమైందో చెప్పరా, అసలే టెన్షన్లో ఉన్నాను అని అంటూ ఉంటుంది వసు. అవును జ్వరం ఎలా ఉంది, తగ్గిందా అని నుదుటిపైన చేపెట్టి చూస్తాడు గౌతమ్. తగ్గుతుంది, నార్మల్గానే అనిపిస్తుంది. టాబ్లెట్స్ వేసుకుని పడుకున్నావు కదా, తగ్గింది. బ్రేక్ఫాస్ట్ చేద్దుగాని రా, అమ్మ పిలుస్తుంది అని అంటాడు. రే గుడ్ న్యూస్ ఏదో అన్నావు, ఇప్పుడేమో బ్రేక్ఫాస్ట్ అంటున్నావు. గుడ్ న్యూస్ ఏదో చెప్తే అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తాను రా, లేకపోతే చేయను. రాత్రి అలాగే ఏవేవో కబుర్లు చెప్పి తినిపించేశావు అని అంటుంది వసు బొంగమూతి పెడుతూ. గౌతమ్ నవ్వుతూ, ఏ నిజంగా నీకు గుడ్ న్యూస్, ఇప్పుడే ఇంత నీరసంగా ఉన్నా సరే ఎగిరి గంతేస్తావు నేను ఆ న్యూస్ చెప్తే అని అంటూ ఉంటాడు. అబ్బా ఊరించకుండా అదేంటో చెప్పరా అని అంటూ ఉంటుంది వసు. గౌతమ్ నవ్వుతూ, నాన్నతో మాట్లాడాను, నాన్న అర్థం చేసుకున్నారు, నీకు నచ్చినట్టే జరుగుతుందని చెప్పమన్నారు. అంతేకాదు నీకు ఇష్టం లేకుండా ఏది జరగదు, ఈ రోజు నుంచి ఈ పెళ్లి సంబంధాల గోల నీకు ఉండదు అని చెప్తూ ఉంటాడు గౌతమ్. రే నిజంగానా, నువ్వు నిజమే చెప్తున్నావా? నిజంగా నాన్నతో మాట్లాడావా? నాన్న నిజంగా ఓకే చెప్పారా అని అడుగుతూ ఉంటుంది ఆశ్చర్యంగా. అవును వసు, నాన్న ఉన్న పరిస్థితిలో అప్పుడు మావయ్యతో అలా మాట్లాడారంట, కానీ ఇప్పుడు నాకు బాగానే ఉంటుంది కదా, వసుకి నచ్చినట్టే జరుగుతుంది, పెళ్లి విషయంలో కంగారేం లేదు, తనని చదువుకోమని చెప్పు, జాబ్ చేయమని చెప్పు, తనకి ఏ చేయాలని ఉంటే చేయమని చెప్పు అని చెప్పారు అని చెప్తూ ఉంటాడు గౌతమ్. అనియా thanks అనియా, thank you so much అని గౌతమ్ని పట్టుకొని ఉప్పులు కుప్ప తిప్పుతూ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది వసు. ఏ ఆగవే, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, చెప్పానా ఎగిరి గంతేస్తావు అని, చూడు ఎంత సంతోషంగా ఉన్నావో, అమ్మ పిలుస్తుంది ఇక వెళ్దాం రా తిందాం అని అంటాడు గౌతమ్. అన్నయ్య చాలా చాలా thanks అన్నయ్య, ఎంత బాధపడ్డానో అంత సంతోషంగా ఉంది నాకు అని చాలా ఎగ్జైటెడ్ అవుతూ ఉంటుంది వసు. సర్లే అమ్మ దోశలు చేసింది, రా ఓ పట్టుబడదాం అని అంటాడు గౌతమ్ నవ్వుతూ. పదన్నయ్య చాలా ఆకలేస్తుంది అని అంటుంది వసు నవ్వుతూ. రిషి వాళ్ళ ఇంట్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. ఏంటి రిషి నీ ఫేస్ ఏంటి డల్గా అనిపిస్తుంది, నైట్ సరిగా నిద్రపోలేదా అని అడుగుతూ ఉంటాడు మహేంద్ర.
రిషికి ఏం చెప్పాలో అర్థం కాక అదేం లేదు డాడ్ అని అంటూ ఉంటాడు. డాడ్, మీరు చెప్పింది నిజమే, వీడు రాత్రి సరిగా నిద్రపోలేదు, నిద్ర రావడం లేదని బయటకు కూడా వెళ్ళాడు అని అంటాడు మను. రే ఏంట్రా ఇలా బుక్ చేస్తావు అని అంటాడు రిషి మెల్లగా మనుతో. ఇలా చెప్పడం వల్ల మంచి జరుగుతుందిరా, ఎందుకంటే వసుని ఎప్పుడు చూడాలనిపిస్తుందో నీకే తెలియదు, గుర్తొచ్చిన వెంటనే కారు వేసుకుని టుర్రు అంటూ వెళ్ళిపోతావు. అప్పుడు సడన్గా ఎప్పుడైనా డాడ్ కానీ అమ్మ కానీ చూసి నన్ను అడిగితే నేనేం చెప్పాలి? అప్పుడు నేను తెల్ల మొహం వేసుకుని చూడాలి. ముందు జాగ్రత్తగా ఇలా చెప్తే ఓ నువ్వు ఇలా బయటకు వెళ్తావు అని వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా, అందుకే చెప్పాను అని అంటూ ఉంటాడు మను. రే శాడిస్ట్ విధవా, ఇలా ఈ టైంలో చెప్పాలా అని అంటూ ఉంటాడు రిషి. అంతలో మహేంద్ర, ఏంటి నాన్న మార్నింగ్ అవర్స్ అంతా వర్క్లో చాలా బిజీగా ఉంటున్నావు, దానివల్ల నైట్ బయటకు వెళ్తున్నావా? నీకు ఏదైనా అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేయనా? రోజులు బాగుండడం లేదు, బయటకు వెళ్ళడం అర్ధరాత్రులు అంత మంచిది కాదు నాన్న అని అంటూ ఉంటాడు మహేంద్ర. అమ్మయ్య, వర్క్లో బిజీగా ఉండడం వల్ల నైట్ బయటికి వెళ్ళాను రిలాక్స్ అవడానికి అనుకున్నారు అని అనుకుంటూ ఉంటాడు రిషి రిలాక్స్ అవుతూ. అమ్మా ఇంకా దోశ తీసుకురా, ఇంకా ఒక దోశ తీసుకురా అని దోశలు తెప్పిస్తూనే ఉంటుంది వాసు. ఏ ఏమైంది ఇలా తింటున్నావు అని అంటూ ఉంటుంది సుమిత్ర. చాలా ఆకలేస్తుంది, ఈ రెండు రోజుల నుంచి సరిగా ఫుడ్ తినలేదు కదా, బాగా దంచి కొడుతుంది ఆకలి, త్వరగా తీసుకురా అని అంటూ ఉంటుంది వాసు. రే ఏమైందిరా దీనికి, దెయ్యం ఏమైనా పట్టిందా ఏంటి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అవును పట్టింది దెయ్యం, కాకపోతే నాకు కాదు మీకు. నువ్వు మీ అన్నయ్య కలిసి ఏవేవో ప్లాన్స్ చేస్తున్నారు కదా నాకు పెళ్లి చేసి పంపించేయాలని. మీరు వేసిన ప్లాన్స్ ఇకపైన పనిచేయవు, మీ పప్పులు ఇంకా ఉడకవు, నాకు ఫ్రీడమ్ వచ్చింది, ఎవ్వరు నన్ను ఇంకా ఏమీ చేయలేరు అని అంటూ ఉంటుంది వాసు. ఏమైంది ఏంట్రా ఏమైంది దీనికి, ఏదేదో మాట్లాడుతుంది పిచ్చి పట్టిందల్లాగా అని అంటూ ఉంటుంది సుమిత్ర. చూసిన సంబంధాలకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మీకు పడుతుంది పిచ్చి అని వసు దోశ తింటూ ఉంటుంది. రే ఏంట్రా దీని గోల అని అంటూ ఉంటుంది సుమిత్ర. అమ్మా అదేం కాదులే, ఏం జరిగిందంటే అని నవ్వుతూ గౌతమ్ జరిగింది మొత్తం చెప్తాడు. వసు గౌతమ్కి చెప్పడం, గౌతమ్ వెళ్ళి చక్రం గారితో మాట్లాడడం ఇవన్నీ చెప్పిన తర్వాత సుమిత్ర రిలాక్స్డ్గా అవునా నాన్న ఒప్పుకున్నారా అని అంటుంది ఆశ్చర్యంగా. అవునమ్మా నాన్న వసు పెళ్లి విషయంలో కంగారు లేదు అని చెప్పారు. ఇక మీరు ప్రయత్నాలు మానుకోవచ్చు అని అంటాడు గౌతమ్. అమ్మయ్య అని అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటూ చైర్లో కూర్చొని సుమిత్ర, అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చిన ఫొటోస్ ఆయనకి ఎలా చూపించాలి, ఏమని చెప్పాలి, ఆయన ఏదైనా ప్రశ్నిస్తే నేను ఆయనకి ఎలా సర్ది చెప్పాలి అని, రిషితో చేయడం లేదా పెళ్ళి అని అడిగితే నేను ఎలా సర్ది చెప్పాలా అని చాలా మదనపడ్డాను, చాలా బాధపడ్డాను, నాలో నేనే కుమిలిపోయాను. అమ్మయ్య గౌతమ్, నువ్వు చాలా మంచి పని చేసావురా, thanks రా అని మనసులోనే గౌతమ్కి thanks చెప్పుకుంటూ తనలో తానే అనుకుంటూ ఉంటుంది సుమిత్ర.
చూసావమ్మా, మా నాన్న వంకతో మీరు నన్ను వదిలించుకోవాలి అని ప్రయత్నించారు. కానీ మా నాన్న నన్ను అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకుని నా జీవితాన్ని నాకు నచ్చినట్టు ఉండాలి అని ఆలోచించారు. కాబట్టే నిర్ణయం తీసుకున్నారు. అది మా నాన్న గొప్పతనం అని అంటూ ఉంటుంది వాసు. ఇప్పుడు ఏమంటావే, మీ నాన్న మీ అన్నయ్య గొప్పవాళ్ళు, నేను మా అన్నయ్య చెడ్డవాళ్ళం అంటావు. మేము చేసింది అలా మీ నాన్న గురించి, అది గుర్తుపెట్టుకో అని అంటుంది సుమిత్ర. ఆహాహా, కవరింగ్లు ఆపింకా అని అంటుంది వాసు. మా నాన్న మా అన్నయ్య గొప్పవాళ్ళే అని వసు గొడవ పడుతూ ఉంటుంది సుమిత్రతో. సుమిత్ర వాళ్ళ అన్నయ్య మీద మాట పడకుండా గొడవ పడుతూ ఉంటుంది. అలా తల్లి కూతుర్లు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు సరదాగా. అలా గొడవ పడుతూ ఉంటే గౌతమ్ మాత్రం వాళ్ళిద్దరి గొడవ చూసి నవ్వుతూ దోశ తింటూ ఉంటాడు.
I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.